ఒకప్పుడు ప్రపంచంలోనే అతిపెద్ద గ్రంథాలయం ఈజిప్టులోని అలెగ్జాండ్రియా నగరంలో ఉండేది. క్రీస్తుపూర్వం మూడో శతాబ్దంలో నిర్మించబడిన అలెగ్జాండ్రియా గ్రంథాలయం జ్ఞాన కేంద్రంగా ఉండేది. ఇందులో నాలుగు లక్షలు కంటే ఎక్కువ పుస్తకాలు మరియు చేతివ్రాత ప్రతులు ఉన్నాయని చెబుతారు. సైన్స్, గణితం, వైద్యం, తత్వశాస్త్రం, ప్రపంచంలోని అన్ని జ్ఞానం అక్కడ నిల్వ చేయబడింది. గ్రీస్, భారతదేశం, ఈజిప్ట్, మెసొపొటేమియా నుండి పండితులు తమ రచనలను జోడించడానికి వచ్చారు. దాని కారణంగా అలెగ్జాండ్రియా గ్రంథాలయాన్ని ప్రపంచ మెదడు అని పిలిచేవారు. కాని అయ్యో శతాబ్దాల క్రితం అగ్నిప్రమాదం సంభవించి లక్షలాది చేతివ్రాత ప్రతులు నాశనమయ్యాయి. ఈ విపత్తుకు అసలు కారణం ఇప్పటికీ ఒక రహస్యం. కొందరు ఇది రోమన్ సైన్యం దాడి ద్వారా ప్రారంభమైందని చెబుతుండగా, మరికొందరు ఇది అంతర్గత విపత్తు అని అంటున్నారు. ఆ అగ్నితో మానవ చరిత్ర యొక్క అమర జ్ఞానం శాశ్వతంగా కోల్పోయింది. పుస్తకాల కాపీలు కూడా లేకుండా పోయాయి. నేటికి కూడా చరిత్రకారులు అడుగుతున్నారు, ఆ చేతివ్రాత ప్రతులు మనుగడలో ఉంటే మానవ సమాజం యొక్క సాంకేతికత మరియు శాస్త్రం ఎన్ని శతాబ్దాలు నిలిచి ఉండేవి? నేడు అభివృద్ధి చెందిందా? అలెగ్జాండ్రియా లైబ్రరీ జ్ఞాన సముద్రం కోల్పోయినప్పటికీ చరిత్ర యొక్క బాధ ఎప్పటికీ మరచిపోలేము.